సహోదరునికి విరుద్ధంగా మరొక సహోదరుడు మాట్లాడకూడదు. తప్పు చేస్తున్నారు, మీకు బైబిల్ రాదు. గుడికొస్తున్న ఒక సహోదరుడు గురించి గుడికొస్తున్న మరొక సహోదరుడు తప్పుడుగా మాట్లాడడానికి బైబిల్ ఒప్పుకోదు. ఒకవేళ నువ్వు అలా మాట్లాడావా, బైబిల్కు విరుద్ధంగా నువ్వు తప్పు చేస్తున్నావు, పాపం చేస్తున్నావు అంటున్నాడు. ఆయన మంచోడు కాదు, ఈయన మంచోడు కాదు, ఆవిడ మంచిది కాదు, ఈవిడ మంచిది కాదు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? అసలు నీకు ఏం రాదు బైబిల్. యాకోబు గారు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనం చూడండి. ఒకనికి విరోధముగా ఒకడు మాట్లాడకండి. ఇగో ఇతని గురించి నేను విరోధంగా మాట్లాడకూడదు, నా గురించి ఇతను విరోధంగా మాట్లాడకూడదు, అతని గురించి ఇతను విరోధంగా మాట్లాడకూడదు. కారణం, అందరూ గుడికొచ్చిన ఒకే దైవ కుటుంబం సహోదరులు మీరంతా, ప్రభువుని అంగీకరించిన వాళ్ళు మీరంతా ఒక దైవ కుటుంబం. ఒకడికి విరోధంగా ఒకడు ఏం చేయకూడదట? మాట్లాడకూడదు. అతని తప్పులను వెత్తకూడదు, అతని పాపాలను వెత్తకూడదు, అతని పరువును తీయకూడదు, నీ పరువు అతను తీయకూడదు. ఒకడికి ఒకడు బహిరంగంగా పబ్లిక్ గా దూషించుకోవడాలు, ద్వేషించుకోవడాలు, ఏమంటే ఇలా ఫైటింగ్లు చేసుకోవడాలు, ఇవన్నీ దైవ విరుద్ధమైన కార్యక్రమాలు ప్రభులోనికి వచ్చిన వాళ్ళకి. రానోడు గొడవలు ఆడుకుంటాడండి, రానోడు పగెట్టుకుంటాడండి, రానోడు కక్షలతో ఉంటాడండి. నువ్వు ప్రభుకు వచ్చావు కదా, నీ పాపాలన్నీ ఆయన క్షమించినప్పుడు, నీ నేరాలన్నీ ఆయన క్షమించినప్పుడు, నీ ఎదుటివాడు ఏదో నువ్వు తప్పు చేస్తే నువ్వు వాడిని క్షమించు, వాడిని ప్రేమించు, వాడిని గుళ్ళో నిలబెట్టు, వాడికి వాక్యం చెప్పు. దూషిస్తున్నవేంటి, ద్వేషిస్తున్నవేంటి, విరుద్ధంగా మాట్లాడుతున్నావేంటి?